Bharani గారు, ఇమ్మానుయేల్ గారు సో మళ్ళీ తప్పు చేసి అనవసరంగా బుక్ అవ్వబోతున్నారా అని అనిపిస్తుంది. యాక్చువల్గా భరణి గారికి ఇమ్మానుయేల్ గారికి తనూజ గారికి మధ్యలో ఉన్న బాండింగ్ అందరికీ తెలుసు. సో ఆటోమేటిక్గా చాలా సపోర్టివ్గా ఉన్నారు. మధ్యలో ఏదో ఇష్యూస్ అయినా మళ్ళీ బాగా కలిసినట్టు ఉంటున్నారా, ఉన్నట్టు నటిస్తున్నారా అనేది భవిష్యత్తులో మనకు తెలుస్తుంది. సో అలాంటిది తనూజ గారికి హ్యాండ్ ఇవ్వటం, so at the same time so Tanuja గారు ఓడిపోయిన తర్వాత మెయిన్గా సో ఆమె బాగా ఎమోషనల్ అయ్యి చాలా ఎమోషనల్ అయ్యారు. సో ఒక్క మాధురి గారు అండ్ యాజ్ వెల్ యాజ్ రీతు గారు ఆమెను ఓదారుస్తున్నారు. సో ఇమ్మానుయేల్ గారు కనీసం మన తనూజ గారి దగ్గరకు రావటం కానీ, సో కనీసం ఆమెని కన్సోల్ చేయటం కానీ మనం అబ్జర్వ్ చేయలేదు. సో ఈవెన్ భరణి గారు కూడా సైలెంట్గా, సో ఆయన సేఫ్ గేమ్ ఆడుతున్నారు. సో ఆయన ఉద్దేశం ఏంటంటే ఒకవేళ తనూజ గారి దగ్గరకు వస్తే ఆమె అసలే ఫైర్ బ్రాండ్ మన దివ్య గారు. సో అప్పటికే ఆమె ప్లాట్ఫామ్ నుంచి ఏంటి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు, సో ఏమనుకున్నారు మీరు, సో వాయిస్ రైజ్ అయింది. కెప్టెన్సీ అయిపోయిన తర్వాత దివ్య గారి యొక్క వాయిస్ మనం చూసాం. సో అసలు ఏం జరిగిందో తెలియదు, ఏంటి ఇప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది అది ఇది అని కొంచెం వాయిస్ రైజ్ చేశారు. At the same time captaincy బ్యాడ్జ్ని ఇమ్మానుయేల్ గారు దగ్గర నుంచి ఇమ్మానుయేల్ చేతే తొలగించుకున్నారు. సో ఎందుకంటే భరణి గారి యొక్క న్యూట్రల్ గేము సో ఆమె కూడా నచ్చడం లేదు. సో కంప్లీట్గా దివ్య గారి పక్కకి రావాలని దివ్య గారి యొక్క ఉద్దేశం. సో మీరు భవిష్యత్తులో ఇది భరణి గారికి ఇమ్మానుయేల్ గారికి ఎఫెక్ట్ అవుతుందేమో అని అనిపిస్తుంది. సో అదే డౌట్ భరణి గారికి కూడా వచ్చింది. అందుకని రాత్రి నిద్రపోయేటప్పుడు సో ఇండైరెక్ట్గా చెప్తున్నాడు పక్కన వాళ్ళకి, సో ఇది కరెక్ట్గా ఈ సిచ్యువేషన్ని వేరే విధంగా నెగిటివ్గా తనూజ గారికి చెప్పడానికి ఇద్దరు ఉన్నారు అన్నారు. నాకు తెలిసి మాధురి గారు అండ్ రీతు గారు గురించి అనుకుంటా. సో అదే జరుగుతుంది. సో తనూజ గారు కూడా తెలుసుకున్నారు. సో దీని యొక్క రిజల్ట్ అనేది మనం భవిష్యత్తులో చూడబోతున్నాం.